Hi friends, welcome to Varshith nine three seven. Good morning అండి. ఇది మా ఇంటి దేవుడు అండి, తాండూరు టెంపుల్. తాండూరు అంటే వికారాబాద్ సైడ్ కాదండి, మెదక్ నుంచి గోపాల్పేటకి వెళ్తే ఉంటుంది. ఇది మొత్తం రాతి కట్టడం అండి. ఇక్కడ చెక్క కానీ సిమెంట్ కానీ ఏమి ఉపయోగించింది ఉండదు. చాలా కాకతీయుల కాలం నాటి ఆలయం. మేమైతే హైదరాబాద్ నుంచి ఖచ్చితంగా శ్రావణ మాసంలో అక్కడ శివుడికి వెళ్ళి అభిషేకం చేసుకుంటాం. ఇక్కడ మూడు శివలింగాలు ఉన్నాయి, రామేశ్వరుడు, సోమేశ్వరుడు, భీమేశ్వరుడు అని. ఈ మూడు కూడా శివలింగాలు చాలా పెద్దగా ఉంటాయండి. ఇక్కడ పంతులు ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. వీటి గడపలు కూడా చాలా పెద్దగా ఉంటాయి. రాతి కట్టడం దాటడానికి కూడా కష్టంగానే ఉంటుంది. కానీ పంతులు గారు ఉండడం, నీళ్ళ ఫెసిలిటీ ఉండడం అన్నీ బాగానే ఉంటుంది. ఈ గుడి కూడా ఊరికి చివరన ఉంటుంది. ఇది కాకతీయుల కాలం నాటి టెంపుల్. అంతేకాదండి, ఇక్కడ సూర్యకిరణాలు ఉదయించే టైంలో లింగంపై పడి అస్తమి అస్తమించే టైంకి కూడా సూర్యకిరణాలు శివలింగాన్ని తాకుతాయి. ఇది ఆ గుడి ప్రత్యేకత. అంతా రాతి కట్టడమే అండి. ఎక్కడ చూసినా కూడా ఇంకా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందుతుంది కూడా. ఏ కాలంలో అయినా పంతులు అయితే మార్నింగ్ టైంలో ఉంటాడండి. మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్ళి పంతులకి అభిషేకం చేయించుకుని పంతులతో అక్కడ పంతులు గారికి సాహిత్యం ఇచ్చేసి వస్తాము. ఇది మా వీడియో అండి. ఇది మా గుడి. మెదక్ దగ్గర ఎవరైనా ఉన్న వాళ్ళు కానీ, గోపాల్పేట దగ్గర ఉన్న వాళ్ళకి కానీ తాండూరు అంటే తెలుస్తుందండి. ఇది ఇదిగోండి, ఇక్కడ ఉన్న శివలింగమే. సూర్యకిరణాలు ఉదయం ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు ఈ శివలింగాన్ని తాకి వెళ్తాయండి. ఈ గుడి ప్రత్యేకత ఇంతేనండి. ఈ శివలింగానికి అభిషేకం చేయడానికి కూడా గుడి వరకు వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇలా వినాయకుడు, శివపార్వతులు, అమ్మవారి విగ్రహం ఒకటి, నాగేంద్రుడిది ఒకటి ఉంటుందండి. ఇది త్రిలింగేశ్వర ఆలయం అంటారు. ఇక్కడ మూడు శివలింగాలే ఉంటాయి. ఎవ్రీ ఇయర్ చాలా బాగా జరుగుతుంది. శివరాత్రికి జాతర జరుగుతుంది. ఇది ఊరు మధ్యలో ఉండేదండి. ఏదో కాలంలో ముంపు రావడం వల్ల ఊరు ముందుకు అయిపోయింది. టెంపుల్ మాత్రం వెనకే ఉండిపోయింది. ఊరికి కొంచెం దూరంగానే ఉంటుంది. కానీ పోయిన వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఈ శివలింగ ప్రత్యేకత సూర్యకిరణాలు ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు కూడా శివలింగాన్ని తాకి వెళ్తాయి. ఈ గుడిలో ప్రత్యేకత ఇంతేనండి. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.